Hi friends, hi hello. ఈరోజు fried rice మళ్ళీ చేస్తున్నానండి. మా తమ్ముడు వచ్చాడని fried rice చేశాను. చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా వెజ్ fried rice టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో అయిపోగలిగే బ్రేక్ఫాస్ట్ అయినా అనుకోవచ్చు, లంచ్ అయినా అనుకోవచ్చు, డిన్నర్లో అయినా తినచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఒక గ్లాస్ రైస్ పక్కన ఉడికించి పెట్టేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిర్చి పొడవు పొడవుగా కట్ చేసేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసి వేసేసుకున్నాను తాలింపులో. ఇంకా జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. దాంతోపాటు పుదీనా ఒక వన్ పుదీనా పిరికెడు, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర ఒక పిరికెడు, ఈ మూడు వేసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ దగ్గర పుదీనా వే లేకపోతే కరివేపాకు కొత్తిమీర అయినా వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పుదీనా ఉంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. బయట చేసే fried rice కంటే ఇంట్లో చేసిన fried rice టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. నా వీడియో నచ్చితే ఫాలో అయిపోండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ఫ్రై చేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా వేసే చేసుకొని దాంట్లో ఒక ముప్పావు స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువగా ఏం అవసరం లేదు. వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోండి. డీప్గా ఎప్పుడు అల్లం పేస్ట్ని మాత్రం ఫ్రై చేయొద్దు, ఎందుకంటే అలా ఫ్రై చేస్తే ఇంకా దాని ఫ్లేవరు టెక్స్చర్ అంతా మారిపోతుంది. ఇంకా లైట్గా ఫ్లే అదే పచ్చివాసన పోతే సరిపోతుంది. అన్నం పొడి పొడిగా చేసి పెట్టేసుకున్నాను ముందే. ఇంకో ఇదిగోండి వేసేసుకుంటున్నాను. అల్లం ఫ్రై అయిపోయింది కదా, ముందే అన్నం వేసుకు వేడి వేడి అన్నం కదా, ఇంకా వేసేసుకొని చెయ్యి కాలిపోతుందని చెప్పి కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తంగా వేసేసుకొని దానిలో ముందుగానే కారం, ఉప్పు ప ఉప్పు ఇంకా ఏమైనా వేయాల్సినవి వేయొద్దండి. అన్నం వేసాక అన్నం పైన సాల్టు, కారం, ధనియా పొడి ఇవన్నీ వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఉప్పు కారాలు చాలా బాగుంటుంది. నేనైతే టూ స్పూన్స్ అంత వేసాను, సరిపోతుంది ఈ రైస్కి. ఒక వన్ స్పూన్ అంత కారం సరిపోతుంది. ధనియాల పొడి కూడా ఒక వన్ స్పూన్ అంత వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఏ సాసులు అవసరం లేదండి. ఇలా చేసుకోండి, తినండి. Easy and tasty recipes. మీకు ఎలా వస్తున్నాయో కామెంట్లో పెట్టండి. అసలు మీకు ఎలా వచ్చిందో చేశాక నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదంతా నీట్గా మిక్స్ చేశాక ఎలా ఉంటుందో కలర్ఫుల్గా చూపిస్తాను. ఆ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఎగ్ కావాలనుకున్న వాళ్ళు పక్కన విడిగా ఫ్రై చేసేసుకొని మామూలు ఎగ్గుని దీంట్లో మిక్స్ చేసుకోండి. అప్పుడు రెండు తినచ్చు, వెజిటేరియన్స్ తినచ్చు, నాన్ వెజిటేరియన్స్ తినచ్చు. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి చేశాక. చూడండి. Okay friends, bye, take care.